సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. 20-11-2002 సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. దత్తుడు ఐహిక ఆముష్మికప్రదుడు, భోగమోక్షప్రదుడు. శ్రీదత్తుడు కేవలము ఆముష్మిక ప్రదాత, అనగా మోక్షము మాత్రమే ఇచ్చువాడు అని కొందరు ప్రచారము చేయుచున్నారు. ఇది సరియైనది కాదు. ఆయన భోగమోక్షప్రదుడు. మరియును ఐహికములనిచ్చు దేవతలందరూ ఆయన యొక్క వేషములే. కావున ఏ ఇతర దేవత నీకు ఐహికములను ఇచ్చినను ఆ దేవతా వేషము ద్వారా ఇచ్చినవాడు ఆయనయేనని గుర్తించినవాడు జ్ఞాని. ఆయనను వదలిన వేషము జడము, ఏమియును ఇవ్వజాలదు. నీవు శివుని వరము కోరుచున్నావు. శివవేషములో ఉన్న దత్తుడే ఆ వరమును నీకు అనుగ్రహించినాడు. ఈ వరమును ఇచ్చినది దత్తుడు కాదు, శివుడే ఇచ్చినాడని తలచుచున్నావు. శివవేషమును వదిలి దత్తుడు పోయినచో దత్తుడు వదిలిన చంద్రరేఖ గాని, త్రిశూలము గాని, ఢక్క గాని, రుద్రాక్షమాల గాని, గజాజినము కాని, విభూతి కాని నీ మొరను ఆలకింపలేవు. ఇక నీకు వరములేమి ఇవ్వగలవు? శివవేషము వేరు, విష్ణువేషము వేరు. కానీ శివవేషములోనూ విష్ణువేషములోనూ ఉన్నది దత్తుడు ఒక్కడే. ఎవరికైనను ఏ ఫలమునైనను దానము చేయగలవాడే అని దత్త శబ్దమునకు అర్థము. దత్తుని ఆశ్రయించినచో 33 కోట్ల దేవతలను ఆశ్రయించినట్లే. దత్తుడు 33 కోట్ల దేవతల వేషములను వేసినాడని అర్థము. త్రిమూర్తుల అంశలే 3 కోట్ల దేవతలు, ముక్కోటి దేవతల అంశలే 33 కోట్ల దేవతలు. ఒక రాజు ఒక సామాన్య పౌరుని వేషములో ఉన్నప్పుడు ఒక బిచ్చగానికి రూపాయి వేయవచ్చును. కానీ రాజు రాజుగా నిజవేషములో ఉన్నప్పుడు రూపాయి దానము చేసినచో ఆయన స్థాయికి అది తక్కువగా ఉండును. తన వేషములో ఉన్నప్పుడు 1,00,000 రూపాయల విలువగల మెడలోని ముత్యాలహారమును రాజు దానము చేయును. అట్లే దత్తుని వద్దకు పోయి ధనము నిమ్మని యాచించుట సభ తీరియున్న రాజు వద్దకు బిచ్చగాడు పోయి రూపాయిని యాచించినట్లుండును. అప్పుడు రాజు మందహాసముతో తన స్థాయికి తగినట్లు తన ముత్యాలహారమును అతని పైకి విసరివేయును. వాడా హారమును కొనిపోయి తాగి తందనాలాడి భ్రష్టుడగుచున్నాడు. కావున రాజసభలోనికి బిచ్చగానిని రానీయక వాడు యాచించు రూపాయిని భటులు తామే ఇచ్చి పంపివేయుదురు. కావున అల్పములగు లౌకికములను కోరు భక్తులను దత్త సన్నిధికి మాయయగు కాలభైరవుడు రానీయడు. దత్తుని ఆస్థానము యొక్క ద్వారమున ఉండు దాసులగు కాలభైరవ హనుమదాదులు అల్పములగు ఐహికములనిచ్చి భక్తులను పంపివేయుదురు. లొట్ట చేతులను బాగు చేసుకొన తలచి ఐహికార్థి అయిన కార్తవీర్యుడు దత్తుని వద్దకు చొరబడినాడు. వాని కోర్కెలు విని రెండు చేతులనే కాక 1000 చేతులను మరియు అష్టసిద్ధులనే ఇచ్చి శ్రీదత్తుడు పంపివేసినాడు. అతడు వాటిచే అహంకరించి ఋషులను బాధించి పతనమైనాడు. ఇదే కాలభైరవుడైనచో వాడు కోరిన రెండు చేతులను ఇచ్చి పంపివేసి ఉండెడివాడు. వాడు చక్కగా రాజ్యము చేసుకుని ఉండెడివాడు. ఇటువంటి భక్తుల పతన భయము వలన అప్పటి నుండి కాలభైరవుడు స్వామిని ఉపాసించుట నివారించినాడు. స్వామిని ఆశ్రయించినచో ఐహికములు చెడిపోవుననియు, కుటుంబ బంధములు చిన్నమగుననియు, మోక్షార్థులైన అవధూత సన్యాసులకే ఉపాస్యుడనియు ప్రచారము చేసి భక్తుల శ్రేయస్సు కొరకే భక్తులను దూరముగా నెట్టినాడు. భక్త శ్రేయస్సు కోరు స్వామియును తదాది మాయను చూపించి భక్తులను దరిచేరనీయక దూరముగా నుండుచున్నాడు. రాజ్యపాలనము చేయు శక్తి నిమ్మని కార్తవీర్యుడు యాచించినప్పుడు కాలభైరవుడైనచో ఒక రాజుకు మామూలుగా రాజ్యము చేయగల సామర్థ్యమునిచ్చెడువాడు. కానీ శ్రీదత్తుడు అనుగ్రహించిన రాజ్యపాలనా శక్తి ఎట్టిదో తెలియునా?
రామరాజ్యమునకు సైతము మించిన సామర్థ్యమునిచ్చినాడు. రామరాజ్యమున ఒకడు అధర్మము చేసినచో వాని మీద బాధితుడు శ్రీరామునకు ఫిర్యాదు చేసినచో రాముడు ఆ అధర్మ పురుషుని దండించెడివాడు. కానీ కార్తవీర్యుని రాజ్యమున ఎవరైనా అధర్మము చేయవలెనని మనస్సున ఆలోచన కలిగిన క్షణముననే కార్తవీర్యార్జునుడు ధనుర్బాణములతో వాని ఎదుట సాక్షాత్కరించి వానిని దండించెడివాడని పెద్దలు చెప్పుదురు. స్వామి భక్తుల యొక్క రోగములను పోగొట్టునప్పుడు రాజయక్ష్మ మహాయక్ష్మ మహామారీ విభంజన అని క్షయ, క్యాన్సర్, ఎయిడ్స్ రోగములను పోగొట్టగలవాడని ఆచార్యులు వచించుచున్నారు. వీటి వలన శ్రీదత్తుడు అమిత వాత్సల్య సముద్రుడనియు, స్మర్తృగామికాన స్మరణమాత్ర ప్రసన్నుడనియు, ఆయన ఇచ్చు వరములు లోకాతీతమైన స్థాయిలో ఉండుననియు బోధపడుచున్నవి. లంకె బెందెల నెమ్మని యాచించువానికే సంకల్పించినంత మాత్రముననే బంగారము సృష్టించు శక్తిని శ్రీదత్తుడు ఇచ్చును. ఇట్టి అష్టసిద్ధులు ప్రసాదించినప్పుడు దాని ముందు లంకె బిందెలెంత? అయితే ఆయన దానశక్తిని యాచకులు తట్టుకొనలేరు. అందువల్లనే ఆయన దరికి రానీయక భక్తులను కాలభైరవుడు భయపెట్టుచు కాపలా కాయుచున్నాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.